ఆకాశవాణి యోగ చైతన్యం ప్రత్యేక కార్యక్రమాల సిరీస్ మొదటి భాగం యోగా ఆరోగ్యం, యోగమాత అరుణ గారితో సంభాషణ.
నమస్కారం. దైనందిన జీవితంలో యోగా అంతర్భాగమైతే వ్యక్తి పరిపూర్ణ వికాసానికి దోహదం చేస్తుంది. మరి జాతి మనుగడలో యోగా పరివ్యాప్తం అయితే దేశ భవితను వెలిగిస్తుంది. ప్రపంచ దేశాలు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని గత 10 ఏళ్లుగా జరుపుకుంటున్నాయి. ఈసారి 10 ఏళ్ల పండుగ సందర్భంగా వన్ ఎర్త్ వన్ హెల్త్ పేరుతో అంతర్జాతీయ యోగా దినోత్సవం ఈ నెల 21న జరగబోతోంది. పిల్లలు, పెద్దలు మరోసారి యోగా దినోత్సవానికి సమాయత్తం అవుతున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈసారి విశాఖపట్నంలో జరిగే యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొబోతున్నారు. 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఆకాశవాణి హైదరాబాద్ ప్రాంతీయ వార్తా విభాగం యోగ చైతన్యం పేరిట పలు కార్యక్రమాల సిరీస్తో మీ ముందుకు వచ్చింది. ముందుగా మనిషి శారీరక మానసిక వికాసం కోసం యోగా ఎలా దోహదం చేస్తుందో ఈనాటి మొదటి కార్యక్రమంలో విందాం. ఇందుకోసం మనతో ఉన్నారు స్టూడియోలో యోగమాత అరుణ గారు. నమస్కారం అండి అరుణ గారు.
నమస్కారం అండి.
కార్యక్రమానికి స్వాగతం. మనం గత 10 ఏళ్ల నుంచి యోగా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మొట్టమొదటిసారి 2014లో యోగా దినోత్సవాన్ని చేపట్టినప్పుడు మనం మన దేశంలో మాత్రమే చేసుకున్నాము యోగా దినోత్సవాన్ని. అయితే ఆ తర్వాత అంతర్జాతీయంగా కూడా ఐక్యరాజ్య సమితి గుర్తింపు పొందడంతో ఏటా జూన్ 21ని మనం అంతర్జాతీయ యోగా దినోత్సవంగా జరుపుకుంటున్న విషయం మనందరికీ తెలుసు. అయితే చెప్పండి, అసలు మనిషి యోగాని ఎందుకు చేయాలంటారు? అసలు చేసే సరైన పద్ధతి ఏంటంటారు?
యోగా అంటే అందరికీ గుర్తొచ్చేది ఆసనాలు ఒక్కటే. అందరూ యోగా చేస్తున్నాము అని అంటే ఆసనాలు చేసి యోగా చేస్తున్నాము అని అనుకుంటారు. లేదు అంటే ప్రాణాయామము అది వేరే అనుకుంటారు. ఇంకొకటి ఇప్పుడు బాగా అందరికీ తెలిసింది ధ్యానం, మెడిటేషన్. ధ్యానం అనేది వేరు అనుకునే కాన్సెప్ట్ చాలా మందికి ఉంది. యోగా వేరు, ధ్యానం వేరు. ఎందుకంటే మమ్మల్ని చాలా మంది ఫోన్ చేసి ఇప్పటికి కూడా మీరు ధ్యానం కూడా నేర్పిస్తారా అని అడుగుతారు. అంటే మాది యోగా సెంటర్ అని ఉంటుంది కదా, సో అందుకని వాళ్ళకున్న డౌట్ ఏంటి అంటే యోగా అంటే యోగా క్లాస్ అంటే ఆసనాలు, ధ్యానం వేరు అని కానీ యోగా, ఆసనాలు, ప్రాణాయామము, ధ్యానము ఇవన్నీ వేరు వేరు కాదు. ఇవన్నీ కలిపి ఒకేసారి జరిగేదాన్నే యోగా అని అంటారు. అంటే ఆసనము, ప్రాణాయామము, ధ్యానము ఒకేసారి జరిగితేనే అది యోగా అయింది. దాన్ని విడదీసి సెపరేట్ క్లాసెస్ అనేవి ఉండకూడదు. ఎందుకు అంటే ధ్యానం అనేది చాలా పైనుంది. ముందు నీ బాడీని కంట్రోల్లో ఉండాలి. యోగా చేయడం వల్ల నువ్వు సంతోషంగా ఉంటావు, ఆనందంగా ఉంటావు. ఈ సంతోషము ఆనందము అనేది మన పుట్టుకతోనే మనకు వచ్చింది. ఇది అంటే మన బై బర్త్ మన లోపల కెమికల్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఎండార్ఫిన్స్ కానీ, డోపమిన్ కానీ, సెరటోనిన్, మెలటోనిన్, ఇన్సులిన్, ఈ హార్మోన్స్ మనకి కరెక్ట్ గా రిలీజ్ అయితేనే మనము సంతోషంగా ఉంటాం. కానీ మనం ఏమనుకుంటాము అంటే బయట నుంచి ఏదైనా అంటే ఇది చేస్తే నేను సంతోషంగా ఉంటా, నాకు డబ్బులు ఉంటే సంతోషంగా ఉంటా, నాకు కారు ఉంటే సంతోషంగా ఉంటా, లేకపోతే నాకు మంచి జాబ్ ఉంటే సంతోషంగా ఉంటా, ఇలా అని మనం అనుకుంటాం. సంతోషం అనేది బయట నుంచి వచ్చేది కాదు, సంతోషం అనేది మన లోపలే ఉంది ప్రతి ఒక్కరికి కూడా. కానీ దాన్ని నువ్వు గుర్తించాలి కదా, గుర్తించలేకపోతున్నావు. మన లోపల ఇంత శక్తి ఉంది. విశ్వంలో ఎలాంటి శక్తి ఉందో, అంటే ఈ విశ్వంలో ప్రాణులన్నిటికీ జీవించడానికి శక్తి ఎక్కడి నుంచి వస్తుందో అలాగే మన శరీరంలో అటువంటి శక్తే ఉంది. అంటే మనము ఆ విశ్వశక్తితో కనెక్ట్ అయినప్పుడు మీ లోపల ఉన్న ఎనర్జీ రేజ్ అవుతుంది. రేజ్ అవ్వాలి అని అంటే ఫస్ట్ బాడీ ఇంపార్టెంట్. న్యాచురల్ గా మన బాడీలో తయారవ్వాల్సిన ఈ హార్మోన్స్ ని మనం ఈ రోజు ఈ స్ట్రెస్ఫుల్ లైఫ్ అని అనుకుని మన సరైన విధానాలలో అంటే లైఫ్ స్టైల్ సరిగా లేకపోవడం వల్ల చిన్న చిన్న పొరపాట్లు చేయడం వలన ఎంతో ఇబ్బందుల్లో ఎదుర్కొంటున్నాం. యోగా అనేది మన జీవితంలో ఒక భాగంగా చేసుకుంటే మన హార్మోన్స్ ఏవైతే ఉన్నాయో యాక్టివేట్ అవుతాయి, ఎనర్జైజ్ అవుతాయి. మెలటోనిన్ కరెక్ట్ టైంకి చీకటి పడగానే అది ఆటోమేటిక్గా రిలీజ్ అవ్వాలి. అప్పుడు మీరు పడుకుంటారు. చీకటి ఎప్పుడు పడుతుంది మనకి? పడట్లేదు. ఎందుకంటే మనం చీకటి పడగానే లైట్స్ వేసేసుకుంటున్నాం.
లైట్లు వేస్తాము.
సో ఎప్పటి వరకు లైట్స్ వేసుకుంటాం మనం? పడుకోవాలనేంత వరకు లైట్స్ వేసుకుంటాం. ఈ లైటింగ్ తో మనకి లోపల ఉన్న ఆర్గాన్స్ కన్ఫ్యూజ్ అవుతున్నాయి. న్యాచురల్ గా ఏంటి, తెల్లవారుగానే లేవడం, మన కార్యక్రమాలు చేసుకుంటాం. చీకటి పడిపోయింది అని అంటే ఇంతకు ముందు చెప్పేవాళ్ళు చూడండి, గూట్లో దీపం నోట్లో ముద్ద అనేవాళ్ళు. ఇప్పుడు ఎప్పుడు మనం 24 అవర్స్ మనం లైట్ లోనే ఉంటున్నాం. సో హార్మోన్ మెలటోనిన్ అనేది ఇవాళ రిలీజ్ కావట్లేదు. యోగ్ అనే పదం ఒక కలయిక అని అర్థం, జాయినింగ్, రియూనియన్. అన్ని బంధాలు సరిగ్గా ఉన్నాయనుకోండి, మన హార్మోన్స్ బాగానే రిలీజ్ అవుతాయి ఎలాంటి పరిస్థితిలో ఉన్నా. ఈ కలవడం అంటే ఏంటి? కలుసున్నామా అంటే ఎక్కడ కలుసున్నాం? మీ బాడీ ఒకటి చేస్తుంది, మీ మైండ్ ఒకటి చేస్తుంది. సో యోగానే ఎందుకు చేయాలి? నాకు నా బాడీ తత్వం ఇది, వాత పిత్త కఫ అని ఒకటి ఉంటుంది. సో దాని ప్రకారంగా మనమే డిజైన్ చేసుకోవాలి. నాకు ఈ ముద్రలో ఈ ఆసనాలు అంటే ఎక్కువ అసలు 2-3 ఆసనాలు చాలు చేసుకుని ప్రాణాయామం కొంచెం సేపు, మొత్తం ఒక 20 నిమిషాలు ఇలా చేయడం వల్ల మీ లోపల ఉన్న సెల్స్ యాక్టివేట్ అవుతుంది. ఎందుకంటే మీ మైండ్ అంటే ఎక్కడ చూపిస్తాం? ఏమైనా బ్రెయిన్ లోనే ఉందా మీ మైండ్? కాదు కదా, పైనుంచి కింద వరకు కాన్షియస్నెస్ అంటాం. ప్రతి సెల్ కి మైండ్ ఉంది మీ బాడీలో.
ఓకే.
72,000 నాడులని అంటున్నాం కదా నేవల్ దగ్గర, 72 కోట్ల పైగా సెల్స్ ఉన్నాయి మన. ఒక కణం తింటది, పడుకుంటది, డాన్స్ చేస్తుంది, ఆనందపడుతుంది, సంతోషపడుతుంది, అన్ని ఉన్నాయి. So each and every cell కి కావాల్సింది ఏంటి? Oxygen and nutrition. భగవంతుడు మనల్ని ఎలా సృష్టించాడంటే ప్రకృతికి అనుగుణంగా మనం డిజైన్ చేయబడి మనం వచ్చాం. నువ్వు ప్రకృతి విరుద్ధంగా బతకాల్సిన పరిస్థితిలో మనం ఉన్నాం. మీరు ఎంత యోగా చేసినా యోగా అనేది మీకు మీ జీవితంలో ఓ 30%, మిగతా 70% ఫుడ్ మీద ఆధారపడి ఉంది. నువ్వు ఫుడ్ ఇష్టం వచ్చినట్టు తీసి నేను యోగా చేస్తున్నా, రోజు మెడిటేషన్ చేస్తున్నా అంటే అది కుదరదు.
కుదరదు.
సో మనకి ఎనర్జీ లెవెల్స్ ఎక్కడ రెండిట్లానే వస్తుంది. శ్వాసని కరెక్ట్ చేసుకోవాలి, ఆహారం కరెక్ట్ గా తీసుకోవాలి. కానీ మీ బాడీలో మీరు తీసుకున్న మంచి ఆహారమే అసలు బాడీ అబ్జర్వ్ చేస్తుందా లేదా, ఈ పాయింట్ ఎంత డీటాక్స్ టీలు అంటారు, ఈ డీటాక్స్ చేయండి అవన్నీ అవ్వవు. సో అందుకని ఏం చెప్తామంటే మీరు రెగ్యులర్ గా ఒక టైం పెట్టుకుని జీవితంలో యోగాని మనం అడాప్ట్ చేసుకోవాలి. ఇది ఒక భాగం, ఇది ఆరోగ్యానికి సంబంధించిన విషయం. యోగా అనేది అది ఏదో ఒక కులం మతానికి సంబంధించింది కాదు, విశ్వవ్యాప్తంగా మానవాళికి అందరికీ ఉపయోగపడేదే యోగా.
యోగాలో మీరు చెప్పినట్టు ఆసనాలు, ధ్యానం, ప్రాణాయామం ఇవన్నీ కలిస్తేనే ఒక యోగా అవుతుంది. అయితే సాధారణంగా మనం దైనందిన జీవితంలోకి యోగాని అడాప్ట్ చేసుకోవాలి అన్నారు ఇందాక మీరు. అందుకోసం మనం చేయవలసిన సాధారణ ప్రక్రియ ఏమిటి యోగా?
ప్రొద్దున్నే లేవడం, డిసిప్లిన్. డిసిప్లిన్ అంటే యమ నియమాలు అంటాం, సోషల్ డిసిప్లిన్, సెల్ఫ్ డిసిప్లిన్. నేను ఏమంటానంటే యోగా ఒక వయసు వచ్చిన తర్వాత చేసేది కాదు. చిన్న పిల్లలకి పొద్దున్నే లేపిన తర్వాత తల్లి నేర్పిస్తుంది, బ్రష్ చేయించడం నేర్పిస్తుంది, పళ్ళు ఇలా కడుగు, స్నానం చేయి, బట్టలు ఇలా వేసుకో, తల దువ్వుకో, ఇలా ఎలా చెప్తుందో ఆ చిన్నప్పుడే వాళ్ళకి యోగా, స్నానం చేసి కూర్చో 5 నిమిషాలు కళ్ళు మూసుకో, 5 నిమిషాలు వాడిని కూర్చోబెట్టి కళ్ళు మూసుకోవడం నేర్పించాలి. That's the yoga. వాడు చాలా కష్టం 5 minutes పిల్లల్ని కూర్చోబెట్టాలి, కానీ వాడు కూర్చున్నాడు అంటే ఇంకా వాడికి తిరగలేదు. ఓ 2-3 సంవత్సరాలు రోజు చెప్పాలేమో, ఇంకా వాడికి అలవాటు అయిపోతుంది. సో ఆ ఏజ్ నుంచి పిల్లలకి యోగా అలవాటు చేయాలి. అందుకని ఏం చేస్తున్నాం, స్కూల్స్ లో, ముఖ్యంగా స్కూల్స్ లో ఇది సిలబస్ అనేది ఒక కరికులం అనేది పెట్టాలి. అది గవర్నమెంట్ చేయాల్సిన పని. వారానికి 2 యోగా క్లాసులు చాలు వాళ్ళకి, పిల్లలకి. అంటే అదర్ గేమ్స్ అవి కూడా ఉంటాయి, ఆసనాస్ అన్ని ప్రాక్టీస్ చేస్తారు, ప్రాణాయామం అదంతా ఎవ్రీడే 5 minutes, కుదిరితే 3 క్లాసెస్.
విద్యార్థులు వాళ్ళు చదువుతున్నది లేదా బోధిస్తున్న అంశాలని వాళ్ళు మననం చేసుకోవడానికి కానీ, గుర్తు పెట్టుకుని దాంట్లో ఉన్న జ్ఞానాన్ని గ్రహించడానికే కానీ, ఈ త్రాటకం వాళ్ళ ఏకాగ్రతని పెంచి ఒక అంశాన్ని నేర్చుకునే దీన్ని మరింత మెరుగ్గా చేయడానికి ఉపయోగపడుతుందంటారా?
చాలా ఉపయోగపడుతుందండి. ఒక పిల్లవాడికి వాడికి అన్ని ఆలోచనలు చేసి అన్ని చేసేయాలని అనుకుంటారు అందరూ. కానీ వాడి లక్ష్యం ఏంటి, ఆ లక్ష్యానికి ఎప్పుడు వాడికి బీజం పడాలి అంటే చిన్నప్పుడే. వాడికి ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. నేను రెగ్యులర్ గా యోగా చేసే పిల్లల గురించి నేను చెప్తున్నాను. వాడి ఫస్ట్ ఏకాగ్రత అండ్ మెమరీ పవర్ చాలా ఇంక్రీజ్ చేయొచ్చు. తెలంగాణలో 33 డిస్ట్రిక్ట్స్ లో 23 డిస్ట్రిక్ట్స్ మేము ఆల్రెడీ ట్రైనింగ్ PET and PEDs కి రోజు వాళ్ళు క్లాస్ తీసుకునేటట్టుగా ట్రైన్ చేసాం. ఒక 5 నిమిషాల్లో హాకిని ముద్ర, ఏం లేదు, ఆల్ ఫింగర్ టిప్స్ జాయిన్ చేసి స్ట్రైట్ గా కళ్ళు మూసుకుని కూర్చోండి. మీ ఆల్ ఫింగర్ టిప్స్ లో మన బ్రెయిన్ నర్వ్స్ ఎండింగ్స్ ఉంటాయి. సో మెమరీ పవర్ ఇంప్రూవ్ అవుతుంది. పిల్లలకి ఏం చెప్తామంటే, మీరు క్లాస్ వినేటప్పుడు మీకు అది ఇంపార్టెంట్ క్లాస్, ఇది నాకు గుర్తుండాలి అని అనుకున్నప్పుడు ఇలా జస్ట్ ముద్రలో పెట్టుకుని మీరు చెప్పేది వినండి, వాళ్ళకి రికార్డ్ అయిపోతుంది లోపల. ఇప్పుడు ఏదైనా వాడికి ఒక్కొక్కసారి సమ్ రావట్లేదు, ఈ ఆన్సర్ నాకు రావట్లేదు, అప్పుడు ఏమంటామంటే మీరు బుక్స్ ఎవ్రీడే హోంవర్క్ చేసే ముందు జస్ట్ మీరు ఇలా హాకిని ముద్రలో కూర్చున్నారనుకోండి, ఒక్క 5 minutes, ఎక్కువ అవసరం లేదు. అలా కూర్చుని తర్వాత మీరు చదువుకున్నారనుకోండి, మీరు చదివిందంతా రికార్డ్ అయిపోతుంది.
ఏకసంథాగ్రాహ్యము అని అది అందరికీ ఉండదు, కొద్ది మందికి మాత్రం ఉంటుందని. దీని మీద కూడా యోగా లాంటి అంశాల ప్రభావం ఉందంటారా?
ఒక ఏజ్ లో ఫోకస్ చాలా తక్కువ ఉంటది పిల్లలకి, ఒక ఏజ్ వచ్చిన తర్వాత వస్తుంది, చదువుతాడని కానీ గుర్తుండదు అని అంటే.
అవును.
సో ఇది ఏం చేస్తుంది అంటే ఈ ముద్ర బ్రెయిన్ యాక్టివేట్ చేస్తుంది. పెద్దవాళ్ళకి ఏంటంటే బ్రెయిన్ కి ఆక్సిజన్ లెవెల్ తగ్గుతుందని అర్థం, మర్చిపోతున్నాం అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి అంటే.
తగ్గుతుంది.
ఒకవేళ మీరు ఏదైనా మర్చిపోయారు, ఎక్కడో చాలా జాగ్రత్తగా పెట్టారు, మర్చిపోయారు, కానీ గుర్తు రావట్లేదు, కంగారు పడాల్సిన అవసరం లేదు. జస్ట్ you settle కొంచెం ఒక 3 minutes or 5 minutes గుర్తొచ్చేస్తుంది.
okay.
ఎందుకంటే అది ఫీడ్ చేసుకుంటది ఈ ముద్ర, ఆ ఫీడ్ చేసింది మళ్ళీ మీకు రీకలెక్ట్ చేస్తుంది. సో ఇది హాకిని ముద్ర is the excellent Mudra. All India brain institute ఢిల్లీలో ఉంది మనకి. సో ఆ ఇన్స్టిట్యూట్ లో డాక్టర్ పర్వత్ మండల్ అని చెప్పేసి ఆయన దీని మీద చాలా రీసెర్చ్ చేశారు. నేను ముద్రాస్ గురించి నేను చెప్పినప్పుడు డిఆర్డిఓ, ఇస్రో వీళ్ళందరికీ నేను ఇయర్లీ వన్స్ క్లాసెస్ నన్ను ఇన్వైట్ చేస్తూ ఉంటారు. సైంటిస్ట్ వాళ్ళు చాలా తొందరగా మర్చిపోతారు, వాళ్ళ సబ్జెక్ట్ మర్చిపోరు, వాళ్ళు తినాలనేది మర్చిపోతారు, పేర్లు మర్చిపోతారు, ఇవన్నీ ఉంటాయి. వాళ్ళ సబ్జెక్ట్ చాలా ఫోకస్ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకి అంత ఫోకస్ ఉంది.
అవును. ఫోకస్ వాళ్ళు చేసే పని మీద.
ఏం ఫోకస్ ఉంది? ఒక మిసైల్ చేయడానికి, లేకపోతే ఒక రాకెట్. నేను చెప్తాను, ఆ సైంటిస్ట్ల అసలు నాకైతే వాళ్ళు ఒక దేవుళ్ళలా కనబడతారు. ఎందుకంటే వాళ్ళకి ఎంత సాధన ఉండాలో తెలుసా మీకు? ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలి. ఒక యోగి అని అంటే ఎవరైతే వాళ్ళు ఒక గోల్, ఒక సంకల్పం పెట్టుకుని వాళ్ళకు ఉపయోగపడుతూ 10 మందికి ఉపయోగపడే పనిలో మనం సాధన చేస్తాం, ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం చూడండి, వాళ్ళందరూ యోగులే. ఇవాళ సైంటిస్ట్ ఇస్రో చూసుకోండి, లేకపోతే డిఆర్డిఓ, వీళ్ళందరూ కూడా this are all yogis. ఎవరైనా ఒక సంకల్పం కోసం దాన్ని ప్రయత్నించుంటే అది మెడిటేషన్ యాక్చువల్లీ. ఈ ప్రయత్నం చేసే సాధన అది సంవత్సరం, 2 సంవత్సరాలు, లేకపోతే 10 సంవత్సరాలు ఉండొచ్చు.
10 ఏళ్ళు.
ఈ 10 సంవత్సరాలు వాళ్ళు ఒకే పని మీద ఫోకస్ చేసి అది సాధించే వరకు వాళ్ళు అదే దాంట్లో ఉంటారు. It is the meditation. అది ఏదైనా కావచ్చు, అంటే ప్రకృతికి ఉపయోగపడేది ఏదైనా కావచ్చు. సో యోగా అనేది that's a very very, మన ఒక జీవితం సరిపోదు అంత నాలెడ్జ్ ఇది దీంట్లో ఉంది. యోగా అంటే ఆసనాలు ఒక్కటే కాదు, మీ body is very important. Respect your body. ఈ శరీరం మీరు డిజైన్ చేసుకుంది కాదు. మనం అనుకుంటే ఇలా ఉండాలి అని అనుకుంటే మనం రాలేదు కదండి. సో ఇలాంటి ఈ శరీరాన్ని మీరు ఎందుకు డిజైన్ చేసుకున్నాడు ఆయన, ఎందుకు మనం పుట్టాము అని అంటే ఆయన ఉండడానికి. ఎందుకంటే ఆయన సర్వంతర్యామి. భగవంతుడు అనేది మనం ఒక ఎనర్జీని భగవంతుడు అని అంటున్నాం అండి.
అవును.
సో that energy దానికి చాలా కావాలి. సర్వాంతర్యామి అంటాం కదా, ఆయన ఉండడానికి చేసుకున్న దాన్ని మీరెందుకు పాడు చేస్తున్నారు? మీరు ఆరోగ్యంగా ఉండాలి కదా.
మీరన్నట్టు ఇప్పుడు యోగా అనేది వీటన్నిటి సమ్మేళనం అయినప్పుడు అది నేర్చుకోవడానికి ఒక వయసు, ఒక ప్రాంతం, ఒక సమయం ఇట్లాంటివి ఏమీ లేవు, వయసు కూడా లేదు. అయితే ఇప్పుడు ఒక మధ్య వయసు ప్రజలు లేకపోతే మీరన్నట్టు చిన్న పిల్లలప్పటి నుంచి నేర్పు ఉంటే ఓకే, వాళ్ళ ఒక రొటీన్ యోగాని ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ యోగా శక్తిని అర్థం చేసుకుని మనం అనుసరించాలి అనుకున్నప్పుడు వాళ్ళు చేయాల్సిన ప్రతిరోజు వాళ్ళ దైనందిన జీవితంలో యోగాని భాగం చేసుకోవడానికి వాళ్ళు ఏమేం చేయాలండి?
ఏజ్ని బట్టి మీరు అన్నట్టుగా పిల్లలు అనుకోండి, చక్కగా టీనేజర్స్, ఆ యూత్ సూర్య నమస్కారాలు, అలాగే ఒక సిరీస్ ఆఫ్ ఆసనాస్, ఒక టైం పెట్టుకుని ఒక 10 నిమిషాలు, ఓ 15 నిమిషాలు ఆసనాలు, ఒక 15 నిమిషాలు ప్రాణాయామం, ఒక 15 నిమిషాల్లో మళ్ళీ ఒక 5 నిమిషాలు రిలాక్సేషన్, కొంచెం సేపు ఒక 5-10 నిమిషాలు ధ్యానం చేసుకుంటే ఒక 45 minutes programme.
Okay.
దాన్ని మీరు అరగంట కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇప్పటి వరకు యోగా చేయలేదు, కానీ 60 ఏళ్ళు వచ్చేసినాయి, ఇప్పుడు చేయాలని అనుకుంటున్నారు, వాళ్ళకు కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, 80 ఏళ్ళు అని లేదు యోగాలు.
అసలు వయసే లేదు ప్రారంభం చేయడానికి.
ఈ వయసు అనేది లేనే లేదు నేర్చుకోవడానికి. సో మీ బాడీ మీకు ఎంత సహకరిస్తుందో అక్కడి నుంచి నేర్చుకోండి. ఇప్పుడు మీరేమి సర్వాంగాసనం, శీర్షాసనం, చక్రాసనం చేయాల్సిన అవసరం ఏం లేదు,
ఆసనాలు, కఠినమైన ఆసనాలు వేస్తేనే యోగా అవ్వదు.
అవసరమే లేదు, అవ్వదు.
యోగాలో
ఆసనం అనేది ఒక పోస్టర్. మీరు ఇప్పుడు అడ్వాన్స్డ్ ఆసన ఏది అని అడిగితే ఏమున్నదండి? పద్మాసనమే. అంతకుమించి అడ్వాన్స్డ్ ఆసనం లేదు. ఇంక ఎంత కష్టమైందైనా చెప్పండి. ఎందుకంటే పద్మాసనంలో నువ్వు ఒక గంట సేపు కూర్చోగలిగావనుకోండి, అది that's the highest stage. అది ఆసనం ఎందుకు అసలు, ఎందుకు చేయాలి ఆసనం, ఏనే పడుకుని కూడా చేయొచ్చు కదా అని అనుకోవచ్చు. మన స్పైన్ వెన్నెముక నిటారుగా ఉండడం అనేది it's a very important. ఎందుకు నిటారుగా ఉండాలి? ఎప్పుడు స్ట్రైట్ గా కూర్చో, స్ట్రైట్ గా కూర్చో అని ఎందుకు అంటాము వెన్నెముక? ఎందుకంటే మనం తీసుకునేది శ్వాస. మనం ఏం తీసుకుంటున్నాం? శ్వాస తీసుకుంటున్నాం. తీసుకున్న శ్వాస లోపలికి వెళ్ళిన తర్వాత ప్రాణంగా మారుతుంది, ప్రాణశక్తిగా, లైఫ్ ఫోర్స్ అంటాం.
లైఫ్ ఇస్తుంది అదే కదా.
పంచ ప్రాణాలుగా మారుతుంది. ప్రాణ, అపాన, సమాన, ఉదాన, వ్యాన, 5 ప్రాణాలు. 5 5 ప్లేసుల్లో పనిచేస్తూ ఉంటాయి, ఎప్పుడు అవి అటు ఇటు పోవు. సో ప్రాణాలు, ఈ 5 ప్రాణాలలో మన ప్రాణం ఉంది. ప్రాణం ఎక్కడి నుంచి ఉంటది? నెక్ నుంచి చెస్ట్ వరకు. ఈ ప్రాణం ఎక్కడ ఉంటది అంటే తీసుకున్న శ్వాస లంగ్స్ లోకి, లంగ్స్ లోకి తీసుకున్న శ్వాస హార్ట్ నుంచి మొత్తం ఆల్ ఆర్టరీస్ ద్వారా అన్ని ఈ ప్రాణం తీసుకున్న దాంతో పాటే ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్ ఆర్గాన్కి ఎలా వెళ్తది?
అన్ని
న్యూట్రిషన్ అంటే హెమోగ్లోబిన్, న్యూట్రిషన్, ఆక్సిజన్ ద్వారానే వెళ్తది. నువ్వు టైంకి తింటున్నావు, నువ్వు టైంకి న్యూట్రిషన్ ఫుడ్ తింటున్నావు అనుకో, నీ ఆక్సిజన్ సప్లై సరిగ్గా లేకపోతే నీ న్యూట్రిషన్ ఎలా వెళ్తది? అన్నీ కలిపి మనకి బ్లడ్ గా మారి రస రక్త మాంస మజ్జ అస్థి సప్తధాతువులుగా మారాలి. లాస్ట్ వీర్యం ఉంది. వీర్యం, that is the your energy, or men or women, that is your energy. ఈ వీర్య శక్తి అని అంటాం దాన్ని. ఈ వీర్య శక్తి ఎక్కడ ఉంటది? కింద ఉంటది. అంటే రీప్రొడక్టివ్ ఆర్గన్స్ మన కింద ఉన్నాయి, గ్లాండ్స్ కింద ఉన్నాయి మనకి. సో ఈ వీర్య శక్తి, ఇది వీర్యాన్ని మనం ఫస్ట్ రేతస్సుగా, ఓజస్సుగా, తేజస్సుగా మారాలి. అది లిక్విడ్ ఫామ్ లో ఉన్న దాన్ని చిక్కగా తీసుకెళ్లి పైకి తీసుకెళ్లిన తర్వాత తేజస్సుగా ఒక లైట్ ఎలగాలన్నమాట, ఒక కాంతి. తేజస్సు అంటే కాంతి అని అంటే. సో కింద నుంచి మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, కింద నుంచి పైకి తీసుకెళ్ళాలి. ఎందుకు ప్రాణాయామం చేయాలి? మనం రెగ్యులర్ గా శ్వాస తీసుకుని వదులుతున్నాం కదా అంటే, నువ్వు లోపల తీసుకున్న శ్వాసని ఇన్ని భాగాలుగా వెళ్ళినప్పుడు అది కిందకి వెళ్ళినప్పుడు కింద నుంచి పైకి మనం పైకి తీసుకెళ్ళగలుగుతున్నాం. ఊర్ధ్వముఖంగా తీసుకెళ్ళాలి శ్వాసని. ఎప్పుడు ఊర్ధ్వముఖంగా పైకి తీసుకెళ్లి ఎక్కడ నిలబెడుతున్నాం? లోపల శిరస్సులో నిలబెడుతున్నాం. నీ లోపల ఉన్నది ఏమనుకుంటున్నారు? లోపల మెడుల్లా అబ్లాంగేటా ఉంది, సెరెబెల్లం ఉంది, తర్వాత బ్రెయిన్ స్టెమ్ ఉన్నది, రైట్ బ్రెయిన్, లెఫ్ట్ బ్రెయిన్ ఇన్ని ఉన్నాయి. ఈ బ్రెయిన్ కి ఇది యాక్టివ్ గా ఉండాలి, ఎప్పుడు వెలుగుతూ అలా కాంతితో ఉండాలి అని అంటే దానికి ఆక్సిజన్ కావాలి. 40% ఇదే తీసేసుకుంటది బ్రెయిన్ ని. ప్రాణాయామం చేసినప్పుడు ఏం జరుగుతుంది? యోగా అనాలి, ఎందుకంటే మీకు కూడా నేను అర్థం అవడం ప్రాణాయామం ధ్యానం అని చెప్తున్నా. ఈ ప్రాణాయామం ఆసనాలు, ఈ ప్రాణాయామం చేసినప్పుడు కింద ఉన్న ఆ శక్తిని మనం శ్వాస ద్వారా పైకి తీసుకెళ్లి నిలబెడితే మన లోపల ఫోర్త్ వెంట్రికల్, థర్డ్ వెంట్రికల్ అనే ఉంటాయి. బ్రెయిన్ స్టెమ్ మీ కింద స్పైన్ నుంచి స్పైనల్ ఫ్లూయిడ్ అని ఉంటాయి అన్నమాట. Central nervous system, sympathetic nervous system, parasympathetic nervous system ఇవన్నీ ఉంటాయి. ఈ ఫ్లూయిడ్ ఈడ నాడి రెండు ముక్కుల ద్వారా తీసుకున్న కిందనున్న దీన్ని మనం ప్రాణాయామం చేసినప్పుడు ఇది లిక్విడ్ రూపంలో అయ్యి మీ సుషుమ్నా నాడి వెన్నెముక ద్వారా మీ మెడుల్లా అబ్లాంగేటా సెరెబెల్లంకి వెళ్ళాలి. సెరెబెల్లంకి కనుక మీరు పంపించగలిగితే అప్పుడు ఏమవుతుంది అని అంటే సమాధిలోకి వెళ్తారు. సమాధిలోకి వెళ్తే ఏమవుతుంది? సమాధి అంటే ఏంటి? సమాధి అంటే ఏదో లోపల కూర్చోవడం సమాధులు కాదు. మీకు అసలు ప్రతి ఒక్క మనిషి పుట్టుకతో మనం ఆనందంగా సంతోషంగా పుడతాం. చూడండి, చంటి పిల్లలు మనకి ఏమి తెలియనప్పుడు ఎంత సంతోషంగా నవ్వుతారు. అంతటి సంతోషమైన ఆనందమైన స్థితి మనకి కలుగుతుంది. అది ఏదైనా ఇస్తే రాదు, అది నువ్వు అనుభవించాలి. ఎప్పుడు అనుభవించగలుగుతావు? నువ్వు నీ బాడీ ఉన్నంత వరకే. అదే మోక్షం, అదే కైవల్య స్థితి ఏదైనా అనుకోండి. సో అది నువ్వు అనుభవించాలి అని అంటే ఈ మనిషి జన్మ ఉన్నప్పుడే నువ్వు అనుభవించగలుగుతావు. ఆ స్థితిని మనం చెప్పలేమట. ఊరికే సమాధి స్థితి, కైవల్య స్థితి, మోక్షం అని చెప్పేశారు కాదు.
నువ్వు ఎప్పుడు చేయగలుగుతావు? నేను ఇప్పుడు ఏదో చేస్తే నాకు తర్వాత ఎప్పుడో మోక్షం వస్తుంది, నా పోయిన తర్వాత అవన్నీ వదిలేయండి, అవన్నీ మనకు తెలియదు.
హ్మ్.
సో ముందు జరిగింది ఏం జరిగిందో తెలియదు, తర్వాత ఏం జరుగుతుందో మనకు అనవసరం. So this the present is very important.
హ్మ్.
Yoga మీకు ఏం నేర్పిస్తుంది అంటే ప్రెసెంట్ లో ఉండడం నేర్పిస్తుంది. ఈ క్షణం ఇప్పుడు ఇక్కడ ఉన్నాను, ఇక్కడే ఉండాలి, నేను వేరే దగ్గరికి వెళ్ళకూడదు, నీ మైండ్ కానీ వెళ్ళకూడదు.
హ్మ్.
సో ఏ పని చేస్తున్నావు ఆ పని మీద రెండు కలిపే ఉంటాయి. అది ఎప్పుడు కలిపి ఉంచడం అంటే అది ఒక అద్భుతమైన క్రియ. నువ్వు గనక నీ శరీరాన్ని నీ మనసుని ఎప్పుడు ప్రెసెంట్ లో కలిపి గనక ఉంచగలిగితే నువ్వు ఆల్ రిలేషన్స్ అన్నిట్లో సక్సెస్ అవుతావు. నువ్వు ఇవాళ ఇన్ని డివోర్సెస్ ఉండవు, ఇవాళ ఇన్ని డిప్రెషన్స్ ఉండవు. ఇవాళ యూత్ ఎంత డిప్రెషన్ లో ఉన్నారు చూడండి, వాళ్ళకి యాంగ్జైటీ అటాక్స్, పానిక్ అటాక్స్, నిద్ర లేదు.
హ్మ్.
ఇవాళ యూత్ నిద్రపోవట్లేదు, స్లీపింగ్ పిల్స్ మీద కూడా పని చేయట్లేదు. వెరీ సింపుల్, నువ్వేం చేయక్కర్లేదు, వచ్చి ప్రాణాయామం చేసుకో, కొంచెం సేపు బాడీని కొద్దిగా స్ట్రెచ్ చేయి, కొన్ని ఆసనాలు తీసుకుని స్ట్రెచ్ చేసుకో, ప్రొద్దున సాయంకాలం హ్యాపీగా ఉంటావు నీ లైఫ్ లో.
హ్మ్. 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 హ్మ్.
ఇవాళ లైఫ్ లో మీరు యంగ్ యూత్ వాళ్ళని కొంతమంది ఎక్కువ మంది అడిగితే ఏముంది జీవితం అంతా బోర్ అంటారు.
హ్మ్. హ్మ్. <chuckles>
నువ్వేం చేయి, ఎక్కడికి తీసుకెళ్ళు, అది అయిపోతే అది బోర్. ఈ బోర్ అనేది నీకు ఎందుకు వస్తుందంటే నీ లోపల నుంచి వస్తుంది ఇది. ఎందుకంటే నీకు సాటిస్ఫాక్షన్ లేదు, నీకు అసలు రిలాక్సేషన్ లేదు, నీకు అసలు సంతోషమే లేదు. నువ్వు చేస్తున్నావు పని ఒక మెషిన్ లాగా, మా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి కాబట్టి అని అలా లాక్కొస్తున్నావు.
హ్మ్.
యూత్ అందరికీ ఇవాళ ఎందుకు ఇంత స్ట్రెస్, బిజీగా ఉన్నారు, సైకాలజిస్టులు పని చేయలేకపోతున్నారు, అంతమంది ఉన్నారు.
అవును. హ్మ్.
చాలా simple, just close your eyes. పొద్దున్నే లేవండి, సూర్యుడు ఉదయించక ముందే పర్వాలేదు, రాత్రంతా నువ్వు పడుకోలేదు, నీకు నిద్ర పడలేదు, ఏం పర్వాలేదు, 2-3 రోజులు నువ్వు కష్టపడు, ఖచ్చితంగా నిద్రపోతావు. సింపుల్ శక్తి ముద్ర ఉంది. పడుకునే ముందు కూర్చుని నువ్వు ముందు ఈ మొబైల్స్, ఈ స్క్రీన్స్ చూడడం మానేసేయండి.
హ్మ్.
ఇప్పుడు అవసరానికి మనం చూస్తున్నాం, నాలెడ్జ్ కావాలి, ఏదైనా కావాలి, చూడొచ్చు, తప్పులేదు.
హ్మ్. హ్మ్.
కానీ దాన్ని నువ్వు ఒక బానిసలాగా తయారైపోయారు.
హ్మ్.
ఇంకా అది లేకపోతే వీళ్ళు ప్రాణం కూడా తీసుకునే స్థితికి వచ్చేసారు.
అవును.
ఇవాళ సెల్ ఇయ్యకపోతే all age groups, even 80s 90s వాళ్ళు, వాళ్ళకంటే పర్వాలేదండి, హ్యాపీగా బతికేస్తున్నారు, టైం పాస్ అయిపోతుంది, వాళ్ళని మనం ఏం అనకూడదు.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ యూత్ పరిస్థితి, ఈ అలవాటును మానుకోవాలి.
అవును.
ఈ స్క్రీన్, చిన్న స్క్రీన్ చూడడం ఆపేసే.
హ్మ్. హ్మ్.
శక్తి ముద్ర, actually that is the energy Mudra అంటే అమ్మవారి ముద్ర అని కూడా చెప్తాం.
ఓకే. హుహు.
శక్తి అంటే నీ లోపలే ఉంది శక్తి. సింపుల్ మాట, బొటన వేలు ఇట్లా జస్ట్ మీ చిటికెన వేలు దగ్గర పెట్టి ఇట్లా మడిచి, దానిపైన చూపుడు వేలు, మధ్య వేలు ఇలా మడిచి, జస్ట్ జాయిన్ your ఉంగరం వేలు చివరలు, చిటికెన వేలు చివర్లు కలపాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కలిపి మీ మోచేతులు ఇలా పక్కకు పెట్టుకుని జస్ట్ అలా కళ్ళు మూసుకుని కొంచెం శ్వాస మీద ధ్యాస పెట్టండి.
హ్మ్. హ్మ్.
మెల్లగా శ్వాస తీసుకోవడం, మెల్లగా వదిలేయడం.
హ్మ్.
లేదా ఆజ్ఞాచక్రం మీద పెట్టండి కొంచెం సేపు లోపల. లేదు ఇంకా నేను ఇలా ఫోకస్ చేయలేకపోతున్నాను అంటే మంత్రం, శ్వాస తీసుకుని ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః. ఇలా జస్ట్ మీరు ఏమీ ఎక్కువసేపు ప్రాక్టీస్ చేయక్కర్లేదు.
ఓకే.
ఒక 3 మినిట్స్ పెట్టుకోండి ఫస్ట్, తర్వాత ఒక 5 మినిట్స్ పడుకోండి. మళ్ళీ ముద్ర చేసి నేను లైట్ ఆఫ్ చేస్తా, ఫోన్ చూస్తా, ఛార్జింగ్ పెడతా, ఇట్లాంటివి చేయకూడదు. ఎవ్రీథింగ్ నేను పడుకుంటున్నప్పుడు బెడ్ మీదే కూర్చోవాలి. కూర్చుని ముద్ర చేసుకుని పడుకోండి. ఫస్ట్ ఫస్ట్ మీకు పెద్దగా డిఫరెన్స్ ఏం కనపడకపోవచ్చు. మళ్ళీ కొంతసేపు నిద్ర పట్టి మెలకు రావచ్చు. మెలకు వస్తే మళ్ళీ చేయండి, మళ్ళీ పడుకోండి, మళ్ళీ మెలకు వస్తే మళ్ళీ చేయండి. ఏమైంది 4-5 టైమ్స్ చేయడం వల్ల? ఏం పర్వాలేదు.
ఏమీ అవ్వదు. ఈ కార్యక్రమం ఇంతటితో ముగియలేదు. యోగమాత అరుణ గారితో సంభాషణని రేపు మళ్ళీ ఇదే సమయానికి ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రంపై వినవచ్చు. అంతవరకు సెలవు. నమస్కారం.
మీరింతవరకు యోగ చైతన్యం ప్రత్యేక కార్యక్రమాల సిరీస్ మొదటి భాగం యోగా ఆరోగ్యం యోగమాత అరుణ గారితో సంభాషణ విన్నారు. సంభాషించిన వారు ఆకాశవాణి ప్రతినిధి శ్రీమతి ఎంఎస్ లక్ష్మి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.